దగ్గరమండి. ఏంటి మాకు కత్తిరిపోతుంది లేదు అన్నట్టు.
జనం పోసైతే
నాకు ఎక్కడ
ఇక్కడ ఇక్కడ
బస్తా ఇవ్వండి నాయుడు గారు.
అంటే ఒక ఇద్దరు. ఒక ముద్ర తీసుకుని పంపించండి.
అన్న కాదు, మీరందరూ మంచోళ్ళే. ఇక్కడికి మేము బయట నుండి వచ్చాము కదా, మేము మటుకు చెడ్డోళ్ళం.
ఉన్నారా?
ఉన్నారండి.
చూడండి చూడండి ఇటు.
ఏ స్కూల్ అమ్మా? వేగవరమా? నిన్న పేరెంట్స్ మీట్ జరిగిందా? టీచర్స్ పేరెంట్స్ మీట్ వెళ్ళారా? వచ్చారా? మీ మదరు వచ్చారా?
హలో,
డాడీ వచ్చారా? మీ తమ్ముడా? ఇద్దరికి తల్లికి వందనం పడిందా? ఇద్దరికి.
చెప్పాను, సీన్తో చెప్పాను.
ఓకే. యూనిఫామ్ ఎలా ఉంది? క్వాలిటీగా బాగానే ఉందా? బ్యాగులు ఇచ్చారా?
అడిగాను అడిగాను సీన్ చెప్పాడు. రేపు అన్నది నాలుగు వేలు చెప్పాడు, సర్లే ఇస్తానన్నా.
బాగున్నాయా? Books, text books, note books. నిన్న హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చారా?
అడిగాను.
చూసారా? అది మీరు చూసారా? అందరూ వీళ్ళు ఎలా చదువుతున్నారు, మాస్టర్ ఎలా చెప్తున్నారు, అన్నింటిలో టిక్కు కొట్టాలా? చూసారా? చెప్పారా మాస్టర్ క్లాస్ రూమ్లో? బాగా చదువుతున్నావా? బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. నువ్వేం చదువుతున్నావు? Seventh class. ఎక్కడ? వేగవరంలోనేనా? ఓకే. ఫుడ్ ఎలా ఉంది?
ఇటు ఒకసారి చూడండి.
సన్నబియ్యం పెడుతున్నారా?
వెనక్కి వెళ్ళాను.
లోకేష్ గారు బ్యాగు, బట్టలు, సన్నబియ్యం, మంచి మెను అన్నీ పెట్టమని పిల్లలకి మొత్తం స్కూళ్ళన్నిటికీ పంపుతున్నారు. ఓకేనా? అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేయమని డబ్బులు వేశారు. ఇద్దరికి వచ్చినాయి కదా. గ్యాస్ సిలిండర్ వచ్చిందమ్మా? సబ్సిడీ పడిందా? గ్యాస్ పొలం ఏమన్నా ఉందా? పొలం ఏం లేదు కదా. పొలం ఉంటే దానికి కూడా ఈ నెలలో డబ్బులు వేస్తారు, కౌలు రైతు అయినా వేస్తారు. దాంతోపాటు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఏలూరు వెళ్ళాలనుకో, బస్సు టికెట్ అక్కర్లేదు, లేడీస్కి ఉచితంగా వెళ్ళొచ్చు. ప్రభుత్వం బాగుందా? బాగానే చేస్తున్నారా? రోడ్లు వేసారా? సీసీ రోడ్లు ఈ ప్రభుత్వంలోనే వేసారా? కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తారుగా. రేపు పొద్దున్న లోకల్ బాడీలో ఎవరు నుంచున్నా, అది రమణ గారైనా, రాము గారైనా, మాధవ్ గారైనా, లేకపోతే మన సీనన్న, కృష్ణ గారైనా ఎవరు వచ్చినా వీళ్ళనే గెలిపించాలి. ఓకేనా? ఓకేనా?
ఇంటికాడ కడదాం.
God bless you.
బాగా చదువుకోమ్మా.
అందరికీ నమస్కారం.
కూలింగ్ వద్దంట.
అందరికీ నమస్కారం. మరి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ అభివృద్ధి చేసే వైపు ముందుగా నడిచినటువంటి సర్పంచ్ గారికి, అదేవిధంగా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాము గారికి, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు అనిశెట్టి శ్రీనివాస్ గారికి, మా మండల ప్రధాన కార్యదర్శి కుక్కల మాధవరావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు చిన్నికృష్ణ గారు, శ్రీని గారు, అదేవిధంగా ముందున్నటువంటి సత్యనారాయణ ఇద్దరు అందరూ ఉన్నారు, రమణ గారు, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అన్ని కార్యక్రమాలు మాధవరావు గారు చెప్పేశారు కాబట్టి తెలుగుదేశం ఏం కార్యక్రమాలు చేసింది, లేకపోతే జనసేన ఏం చేసింది, బీజేపీ ఏం చేసింది, మూడు కల్పించి అన్ని చెప్పేశారు కాబట్టి ఇక్కడ జోలికి పోను. కానీ ఈ రేషన్ డిపోకి గతంలో ఇచ్చింది తర్వాత తీసేయడం, ఇక్కడ నుంచి మరి ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళటం, వేగవరం హైవే రోడ్ అంటే రోజు ఏదో ఒక యాక్సిడెంట్ అయిపోయేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో మొదటి నెల ప్రయత్నించి అవ్వకపోయినా రెండో నెలలో ఒక నాలుగు రోజులు ఇక్కడ స్టాక్ పెట్టే విధంగా ఒక వెసులుబాటు జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో వీలైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ నాయకులతో కలిపి పూర్తి స్థాయిలో
వార్డ్ మెంబర్ అండి ఇక్కడ.
ఓకే ఓకే పూర్తి స్థాయిలో వీలైనంత వరకు మరి ఎమ్మెల్యే గారితో కన్సెంట్, మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జనసేనలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు, వారు కూడా ఈ సంబంధిత శాఖ మంత్రులు కాబట్టి వారు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, వారితోటి ఎమ్మెల్యే గారిని అనుసంధానం చేసుకుని వీలైతే ఇక్కడ స్టాక్ పూర్తి స్థాయిలో స్టాక్ పాయింట్ వచ్చేలాగా మనం కృషి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఇబ్బందిని విషయం చెప్పగానే మరి ఎమ్మెల్యే గారు రెస్పాండ్ అయ్యి ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడి మరి వీళ్ళకి బీసీ కాలనీ అంతా కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కూటమి పార్టీ కంచుకోటగా ఉంది. ఇక్కడ నుంచి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి అది ఏమైనా సరే చెయ్యాలని చెప్పని ఎంఆర్ఓ గారికి వెంటనే ఆదేశాలు ఇవ్వటం, ఆదేశాలకు అనుసరణ మరి ఎంఆర్ఓ గారు కూడా సహకరించి మనకి ఒక కాపీ ఇవ్వటం, అంటే దాన్ని ఊరికే నోటి మాటగా కాకుండా లిఖితపూర్వకమైనటువంటి ఒక లేఖ ద్వారా మనకి అభయం ఇచ్చి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా ఈ బీసీ కాలనీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
Thank you.
కానివ్వండి చాలు, అది కట్ చేసేయండి.
అలాగే మరి మన శేషు గారిని సర్పంచ్ సరే.
రాయా.
ఎక్కడంటే
హై స్కూల్
ఇక్కడ స్కూలు ఇక మూలలో
ఏ స్కూల్? వేగవరం స్కూల్లోనా? బీసీ కాలనీ స్కూలా?
కాన్వెంట్, జంగారెడ్డి కాన్వెంటా?
ఎక్కడ చదువుతున్నావురా?
మన ఊర్లో అని చెప్పు. బీసీ కాలనీ,
మన ఊరు అంటే నేను మీ ఊరు కాదు, ఏ ఊరు అని చెప్పది.
BC colony.
ఎక్కడైనా
ఈ పిల్ల నా చెల్లెలే.
బాగా చదువుకుంటున్నావా?
నోరు పళ్ళు కనపడుతుంది.
భోజనం పెడుతున్నారా అక్కడ? బాగుంటుందా? సన్న బియ్యం పెడుతున్నారా? అన్నీ బాగా ఇస్తున్నారా? గుడ్డు గుడ్డు పెడుతున్నారా?
యూనిఫామ్ ఇచ్చారా?
చిక్కి చిక్కి ఇస్తున్నారా? అన్నీ బాగున్నాయిగా. ఓకే, ఎన్నో తరగతి?
సెకండ్
సెకండ్ ర్యాంకింగ్. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియమా?
ఇంగ్లీష్.
అమ్మో, English medium. Okay, very good.
నువ్వురా బుజ్జి
నువ్వమ్మా సిక్స్త్ క్లాసా? ఎక్కడ? యాగోలోనా? నేను పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్ళావా? ఎవరు వచ్చారు నీతో పాటు? మీ అమ్మగారు వచ్చారా? ఓకే, భోజనం పెట్టారా అక్కడ? తిన్నారా? బాగుండిందా? పల్లి వందనం పడిందా? ఏం చేశారా? డబ్బులు బట్టలు కొనుక్కున్నారా?
చెప్పమ్మా, పిల్లల పుస్తకాలకి ఖర్చు పెడతాం.
పడినాయా?
మరి అది
కొట్టుకూలి అన్నీ ఓకేనా? యూనిఫామ్ వేసుకున్నావా? బాగుందా? బ్యాగ్ ఇచ్చారా? బ్యాగ్ బాగుందా? సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అదేనా?
గట్టిగా చెప్పు.
అదేనా? బ్యాగ్ ఇచ్చారా?
మనం
ఇచ్చారా? షూస్
సైజ్ లేదు,
సైజు రాలి, ఈ సైజు రాలి. ఓకే, బెల్ట్
బెల్ట్ లేదు,
బెల్ట్ ఇంకా రాలేదా?
బెల్ట్లు మాకు ఇవ్వరు.
సిక్స్త్ క్లాస్కి ఎవరా? ఏ క్లాస్? హాఫ్ హాఫ్స్ ఇస్తారా?
టాప్స్ అంట.
ఓకే, ఇంకేమి ఇస్తారు?
బుక్స్ అవి ఇచ్చారా?
ఏ బుక్స్ ఇచ్చారు?
Text books
Note books, text books బాగున్నాయా? ప్రింట్ అయ్యి క్వాలిటీగా ఉన్నాయా? బాగున్నాయా? ఏ మీడియం? నువ్వే మీడియం?
Karthik
అమ్మో, ఇద్దరు ఇంగ్లీష్ మీడియమే. ఓకే, గ్యాస్ పెట్టారమ్మా?
బొబస్కే బొబస్కే
గ్యాస్ గ్యాస్కి సబ్సిడీ ఏమన్నా పడిందా?
అది గ్యాస్ సబ్సిడీ
గ్యాస్ పెట్ట పెట్టుకున్నారా?
ఉచిత బండ్లో
పడిందా?
ఇచ్చేది బండి డబ్బులు పడ్డాయా?
అప్పుడు మనం ఉచిత బండ
బ్యాంక్ లింక్ చేయించుకోలేదా?
బుజ్జి
మరి పెట్టుకోండి సంవత్సరానికి మూడు.
లేదో చెక్ చేయాలి, పడిపోతాయి.
ఆహా, చెక్ చేసుకోలేదా డబ్బులు? అసలు మామూలుగా వాడుకున్నారా? బండ్లు వాడుకున్నారా?
వేరే వాళ్ళు
మీ దీపం కనెక్షన్ రాకపోయినా కూడా మీరు ప్రైవేట్గా కొన్నా కూడా బండి అందరికీ దగ్గర దగ్గరగా కోటి మంది మహిళలు బండి.
అదే రవణ రవణ ఆల్రెడీ ఉన్నాడు, ఆఫ్టర్ ఆఫీస్ మీద ఉన్నాడు. అదే నేను మేము వేరే చేస్తాడు మన లైవ్లో.
చెక్ చేసుకుంటే మీకు అకౌంట్లో పడిపోతాయి, డబ్బులు పడతాయి.
అలాగే అలాగే.
అది చేసుకోండి. అలాగే ఈ ఆగస్ట్ పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు పెట్టారు. పదిహేనో తారీఖు నుంచి మీరు ఇక్కడ నుంచి బస్సు ఎక్కి జంగారెడ్డి వెళ్తే ఫ్రీ, లేడీస్కే. మళ్ళీ మీ ఆయన ఎక్కితే డబ్బులే, ఓన్లీ ఆడవాళ్ళకి.
ఏలూరు వెళ్ళా ఫ్రీ.
ఏలూరు వెళ్ళినా డబ్బులు ఉచితమే, కామకోటలో దిగినా ఉచితమే.
నేను ఇప్పుడు జిల్లాకా ఇది?
జిల్లా
జిల్లా జిల్లా
జిల్లా ఫస్ట్లోనే చెప్పు.
జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా
ఇది గోపాలపురం లేదు అయితే, గోపాల
గోపాలపురం లేదు.
లింక్ ఉంటుందండి. జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మన జిల్లా,
గోపాలపురం లేదు.
ఇలా లోనకుందండి చింతలపూడు మన ఏలూరు,
ఇది జిల్లా. ఏలూరు, చింతలపూడి మీరు ఎక్కడికి వెళ్ళినా
ఫస్ట్లోనే జిల్లా అనే చెప్పాడు.
మన గోపాలపురం తూర్పుగోదావరి.
తూర్పు నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ అప్పుడు తూర్పుకి.
తూర్పు వెళ్తా అంటే అక్కడ రేషన్ కార్డు ఉంటే అక్కడ ఆధార్ కార్డు ఉంటే
ఎందుకు రాదు ఎక్కడ?
అవతల అవతల యువతలు యువతల రాజమండ్రి కానీ యువతలు కానీ.
యువతల దేవత. మీరు ఇప్పుడు చిన్న తిరుపతి కాదు, చిన్న తిరుపతి వెళ్తారా?
రాజమండ్రి కూడా కాదు, పోతాను పోతాను సార్, జిల్లాలు మారిపోయినాయి కొయ్యలగూడెం దాటాక.
కాదు, ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్తారా?
హలో
చిన్న తిరుపతి ఎప్పుడన్నా వెళ్తే అది ఫ్రీయే.
బాజీ,
మధ్యకాడికి వెళ్తారా? మధ్యాహ్నం సంత అక్కడికి వెళ్ళినా ఫ్రీయే.
డబ్బులా?
అలాగే
నా పేరు కృష్ణవేణి, మాది వేగవరం బీసీ కాలనీ. మా పిల్లలకి అమ్మఒడి డబ్బులు పడినాయి. మాకు ప్రభుత్వం వల్ల అన్నీ బాగున్నాయి.
తల్లికి వంద, తల్లికి వంద.
తల్లికి వందనం పడినాయి, గ్యాస్ డబ్బులు కూడా పడినాయి. ఇది ఈ తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం. అంతే. Thanks.
Chandrababu
Chandrababu Naidu.
ఇద్దరికే తల్లికి వందనం పడిందమ్మా, గ్యాస్ సబ్సిడీ పడిందా? మరి ఈ బీసీ కాలనీలో మీకు చక్కగా సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే మన నడుపుడు శ్రీను, చిన్ని కృష్ణ, పైడిరాజు, అప్పలనాయుడు, మన గ్రామ పార్టీ అధ్యక్షుడు ఆలపాటి రాము గారు, వీళ్ళందరూ సారథ్యంలో మీ కాలనీలో మేము సీసీ రోడ్లు, అలాగే డ్రైనేజీ వ్యవస్థను కూడా శుభ్రంగా నిర్మూలన వేసి మీ అందరికీ కూడా మంచి పరిపాలన అందిస్తామని తెలియజేస్తాం. అలాగే రాబోయే రోజుల్లో మన ఎన్డీఏ కూటమి తరపున పంచాయతీలు కానీ, ఎంపీటీసీ కానీ, ఏ అయినా సరే ఎలక్షన్ వచ్చినా మీ యొక్క ఆశీస్సులు మన ఎన్డీఏ కూటమి మీద తప్పనిసరిగా ఉండాలని మిమ్మల్ని కోరటం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం కూడా మీకు ఇద్దరు పిల్లలకి ఇరవై ఆరు వేల రూపాయలు పడి కదమ్మా, సంతోషమేనా? మరి అందరికీ నమస్కారం అండి. ఈ రోజు జంగారెడ్డిగూడెం మండలం వేగవరం శివారులో బీసీ కాలనీ నందు సుపరిపాలన ముందడుగు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి డాక్టర్ శ్యామసుందర శేషు గారికి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు రాము గారికి, అలాగే మరి బీసీ నాయకులకు, ఈ కూటమి నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పదమూడు నెలలు కూడా ప్రజలు ఎంతో హర్షిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఇచ్చిన మాటకి ప్రతి దాని హామీల్ని సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూడా ముందుకు సాగుతూ ఉంది. ఈ ప్రజలు కూడా ఈ పదమూడు నెలల పరిపాలన గురించి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ఉంటే ఎంతో ఆనందం వ్యక్తపరుస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేయాలని ఆకాంక్షిస్తూ వారి యొక్క ఆశీస్సులు అందించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే మరి మేము సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన హామీల్ని దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హామీలు అమలు చేయడం జరిగింది. మిగతావి కూడా అతి త్వరలోనే అన్నదాత సుఖీభవ, అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంకా మెగా డిఎస్సి కూడా మరి తీయడం జరిగింది. దాంతో భాగంగానే ఈ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ భృతి, నిరుద్యోగ భృతి కూడా అతి త్వరలో అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ అయితే ఈ ఎన్డీఏ కూటమిలో తరపున ఇచ్చినటువంటి హామీని ప్రతి నెరవేర్చుకుంటూ ప్రజలకు మంచి సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని ఆశిస్తూ మీ అందరూ ఆశీస్సులు తప్పనిసరిగా ఈ చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని, రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మీ ఆశీస్సులు కూడా ఇస్తారని తెలుపు.